హలో పీపుల్, నేనైతే అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను. ఐదవ శక్తి పీఠం జోగులాంబ దేవి టెంపుల్కి వెళ్ళాను. ఇది అలంపూర్లో ఉంటుంది, నియర్ కర్నూలు, తెలంగాణ బార్డర్లో ఉంటుంది. మేమైతే కృష్ణాష్టమి రోజు వెళ్ళాము. జనాలు మార్నింగ్ టైంలో కొద్దిగా తక్కువగానే ఉన్నారు. కాకపోతే వన్ తర్వాత మాత్రం జనాలు బాగా ఎక్కువైపోయారు. ఇక్కడ మొత్తం రాతి కట్టడాలతోనే ఉంటుంది. పాత టెంపుల్ ఇది, చాలా ఓల్డ్ టెంపుల్. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అని చెప్తుంటారు. నేను మా ఫ్యామిలీతో అయితే వెళ్ళేశాను. చూడండి, లైన్లో అయితే జనాలు చాలా ఉన్నారు. కాకపోతే ఆ రోజు తక్కువే అని చెప్పొచ్చు. మేమైతే దర్శనం చేసుకోవడానికి లోపలికైతే వెళ్ళిపోయాం. తక్కువ టైంలోనే దర్శనం అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మెయిన్ టెంపుల్లో అమ్మవారు ఉంటారు. అక్కడ పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, ప్రతి పిల్లర్ దగ్గర మనకి ఏ స్టేట్లో శక్తిపీఠాలు ఉన్నాయో అక్కడ అమ్మవారి విగ్రహం ప్లస్ ఒక్కొక్క పిల్లర్ పైన అక్కడ ఏరియా రాసి పెట్టారనమాట, ఏ ప్లేస్లో ఏ స్టేట్లో ఉంది అని చెప్పేసి. అలా చూస్తుంటేనే నాకు అర్థమైంది. ఆల్రెడీ నేను లాస్ట్ టైం బీహార్ వెళ్ళినప్పుడు అక్కడ గౌరీపాదం అని చెప్పేసి ఒక టెంపుల్కి వెళ్ళాము. అది అమ్మవారి శక్తిపీఠం అని ఇక్కడ పిల్లర్ పైన చూసిన తర్వాత నాకు అర్థమైంది. అక్కడ వీడియో తీయొద్దని చెప్తున్నారు, బట్ నేనే ట్రై చేసి ఏదో వీడియో తీశాను. సో ప్రశాంతంగా మాకైతే దర్శనం అయిపోయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. పక్కనే ఓల్డ్ శివ టెంపుల్ ఉంటుంది, అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. వాటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. తుంగభద్ర నది ఇక్కడ ఉంటుంది. సో పీస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఫస్ట్ టైం ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.